నిత్యము ఆయన నీడలో మనం ఏం చేయాలట? మరి నివసించేటువంటి వారు. అందుకనే నిరీక్షణ గలవారై సంతోషించుము, శ్రమలో ఓర్పు గలవారై ప్రార్థన యందు పట్టుదల కలిగి ప్రార్థించుడి. అంటే ఉండాలి, పట్టుదల కలిగి ఉండాలి, ప్రార్థనలో పట్టుబట్టాలి. అందుకనే అయ్యో అయితలేదు, జరుగుతలేదు, అయ్యో ఇంకెప్పుడు అనేది కాదు, కానీ ఏం చేయాలంట అంటే ఓర్పు గలవారై, శ్రమలో ఓర్పు ఉండాలట. ఏంటిదట? శ్రమలో ఏముండాలట? ఓర్పు ఉండాలి. చాలామంది శ్రమ రాగానే ఓర్పు కనపరచరు. అందుకనే ఓర్పు అనేది చాలా అవసరం. శ్రమ రాగానే ఏడుపు వస్తూ ఉంటుంది, ఏడుస్తూ అంటారు, అయ్యా నాకే బాధలా, నాకే కష్టాలా, నాకే శ్రమలా, ఎందుకు నేనే ఉన్నానా, ఎప్పుడు కష్టమేనా, ఎప్పుడు బాధేనా, ఎప్పుడు నాకు ఈ కన్నీళ్ళేనా, ఎప్పుడు ఈ రోదనేనా. అందుకనే శ్రమలో ఓర్పు అట. అంటే ఓర్పు అనేది అంటే సహించడం, ఓర్పు అంటే భరించడం, ఓర్పు అంటే సహనం కలిగి ఉండడం, ఓర్పు అంటే ఎదురు చూడడం. హల్లెలూయా. అందుకనే నిరీక్షణ, అందుకనే నిరీక్షణ క్రైస్తవులకు ఏముండాలట? నిరీక్షణ ఉండాలి. అందుకనే నిరీక్షణకు ఆధారమైనటువంటి దేవుని పైన మనం నిరీక్షణ కలిగి ఆధారపడి ఆయన కోసము ఎదురు చూచే వారిగా ఉండాలి. హల్లెలూయా. అందుకని ప్రార్థనలో ఏముండాలట? పట్టుదల కలిగి ఉండాలి, స్థిరులుగా ఉండాలి, స్థిరముగా నిలబడాలి ప్రార్థనలో. అందుకనే చాలామంది కొద్దిసేపు చేస్తారు, ఇక తర్వాత ప్రార్థన చేయను నేను, ఇక ఏం చేయను పో. ఒకవేళ జరగకుంటే ఏమవుతాడట? ప్రార్థన లేదు, గీర్థన లేదు పో, అవసరమైతే గుడి కూడా బంద్ చేస్తా అంటారు. ఎందుకంటే ఏ ప్రభా ఎందుకు రావాలి, దేనికోసం రావాలి, దేనికి బాధ కోసం రావాలా, కష్టాలు ఇంకా తీసేద్దరు కదా, ఇంకా తీసేయకుండా పర్వాలేదు రావాలా అని చాలామంది ఏం చేస్తా అంటారు? ప్రార్థనలో సడలిపోతా అంటారు. కనుక అందుకనే ప్రార్థనలో ఇంకా పట్టుదల కలిగి ప్రార్థన చేయాలి, గోజాడాలి. ప్రార్థనలో గొప్ప విజయాన్ని దేవుడు కలిగిస్తాడు. హల్లెలూయా. ఎందుకంటే నిరీక్షణకు ఆధారమైనటువంటి దేవుడు ఎన్నడూ కూడా వదిలిపెట్టే దేవుడు కాదు. కనుక అందుకనే శ్రమల్లో నువ్వేం కావాలట? శ్రమల్లో నీవు ఓర్పు కలిగిన వారై, అందుకనే శ్రమలో ఓర్పు గలవారై ఉండాలట. అందుకనే శ్రమ వచ్చినప్పుడట ఓర్పుగా నిలబడాలట, బలముగా నిలబడాలి, సహనముతో నిలబడి ప్రభు వైపు చూసేటువంటి వారిగా ఉండాలి. అంత స్టెబిలిటీ అంటే ఎప్పుడు ఉంటుందంటే మనం ఆత్మలో ఆయనలో నడిచినప్పుడు, ఆత్మతో కలిగిన వారిగా ఉన్నప్పుడు, కదా. ఆత్మాభిషేకాన్ని మనం ఎప్పుడైతే పొందుకోగలుగుతామో అప్పుడు, ఎందుకంటే సర్వశక్తిని మనం ఏం చేస్తాడట, సర్వసత్యంలోకి మనం నడిపిస్తాడు. హల్లెలూయా. ఎందుకంటే ఆత్మ మనల్ని ఏం చేస్తాడంటే సర్వసత్యములోకి నడిపిస్తుంది. కనుక అందుకనే ఆత్మ గలవారై మనము ఉండేవారిగా ఉండాలి, ఆత్మలో ఉండాలి. అంటే శరీరాలుగా ఉన్నప్పుడు మనం నిలబడలేం, శరీరులుగా భౌతికంగా ఉన్నప్పుడు మనము ఎదురు చూడలేము, నిలబడలేము, శ్రమకు మనం తట్టుకోలేము. కానీ ఆత్మలో ఉన్నప్పుడు మరి ఎంతైనా కూడా మనము భరించేటువంటి వారిగా మనం ఉండగలుగుతాం. కనుక అందుకనే ఆయన ఆత్మానుసారముగా ఉన్నాడు కనుక, ఆత్మీయలో ఉన్నాడు కనుక ఆయన ఎంత బాధనైనా ఆయన భరించగలిగాడు. హల్లెలూయా. ఏ వైపైనా ఒకవేళ మరి లోకానుసారంగా ఆయనే భౌతికంగా మరి ఆలోచించినట్లయితే ఆయన నిలబడలేకపో. కనుక అందుకనే అక్కడ పేతురు కూడా భౌతికంగా ఎప్పుడైతే ఆలోచన కలిగి ఉన్నాడో అప్పుడు మునిగిపోవడం ప్రారంభించాడు. ఎప్పుడైతే ఆత్మీయత ఉన్నాడో అప్పుడు నీళ్ళ మున కూడా నడవగలిగాడు. అంటే ఏదైనా సాధ్యమే, ఏదైనా ఆత్మీయత మనం ఏదైనా పొందుకోగలం, ఏదైనా మనం సాధించగలం. కానీ భౌతికమైనటువంటి ఆలోచన మనల్ని విజయం వైపు నడిపించదు, విజయ తీరాల వైపు మనల్ని నడిపించదు, మనకు విజయాన్ని చేకూరదు, అపజయమే మనం పొందుకోగలుగుతాం. కనుక అందుకనే ఆత్మీయతో మనం ఎప్పుడైతే ఉండగలుగుతామో, చూడగలుగుతామో, ప్రార్థించగలుగుతామో అప్పుడు అద్భుతంగా మన జీవితాల్లో కార్యసిద్ధిని కలుగజేసేదిగా ఉంటుంది. అందుకనే ప్రార్థన యందు పట్టుదల కలిగి యుండుడి. మరి ప్రార్థనలో ఓర్పుకొని శ్రమలలో ఏం చేయాలట? శ్రమలో ఓర్పు ఉండాలి. ఇక్కడ నిరీక్షణలో సంతోషం ఉండాలి, నిరీక్షణలో సంతోషం ఉండాలి, శ్రమలో ఓర్పు ఉండాలి, ప్రార్థనలో పట్టుదల కలిగి ఉండాలి. ఈ మూడు మనము నేర్చుకోవడము ప్రారంభించాలి. కనుక నిరీక్షణలో సంతోషాన్ని వ్యక్తపరచాలి. ఎట్లా అంటే నా దేవుడు ఖచ్చితంగా నాకు ఇస్తాడు, దేవుడు ఖచ్చితంగా నా జీవితంలో ఆనందాన్ని కలగజేస్తాడు, నా జీవితంలో అద్భుతంగా. అందుకని సంతోషం అందైనా శ్రమలు ఎందైనను నేను ఆయన్ను స్తుతించగలుగుతా. అందుకని ఇక్కడ మన కాళ్ళు తడబడిన, అందుకనే ఆయన మనల్ని నడిపించే దేవుడు. ఎందుకంటే కాళ్ళు తడబడగా, నడవలేక నిలబడగా ఒకవేళ ఉన్నా కూడా మన అడుగులో అడిగేసి మన చేతిలో చెయ్యేసి ఆయన తీసుకొని వెళ్ళే దేవుడు. హల్లెలూయా.
ఎందుకంటే ఈరోజు నీకేం కావాలంట? నిరీక్షణ గలవారమై ఉండమని దేవుడు తెలియజేస్తున్నాడు. ఈ నిరీక్షణలో ఏముండాలంట? సంతోషముతో నువ్వు నడిచేదానిగా, నడిచేవానిగా నీవు ఉండమని మధ్యకాల సమయంలో దేవుడు మాట్లాడుతున్నాడు. కనుక నీ నిరీక్షణ ఎప్పుడు సిగ్గుపడనిచ్చదు, నీ నిరీక్షణ ఎప్పుడు సంతోషాన్ని కలగనిచ్చేది తప్ప నీ నిరీక్షణ ఎన్నడూ సిగ్గుపడనీయదని ఈ మధ్యకాల సమయంలో దేవుడు మాట్లాడుతున్నాడు. దేనికోసమైతే నువ్వు ఎదురు చూస్తున్నావో, దేని వైపు నువ్వు ఆలోచన కలిగినావో, దేని వైపు నువ్వు అడుగులు వేస్తున్నావో, వాటిలో దేవుడు నీ నిరీక్షణను సంతోషంగా మార్చేటువంటి దేవుడు అనేటువంటి మాటను ఈ మధ్యకాల సమయంలో దేవుడు మాట్లాడుతున్నాడు. కనుక అందుకనే ఒకవేళ నువ్వు శ్రమ కాలంలో ఉన్నావు కావచ్చు, బాధను అనుభవించేటువంటి స్థితిలో నువ్వు ఉన్నావు కావచ్చు, ఒకవేళ కన్నీళ్లు కార్చేటువంటి ఆ దీన స్థితిలో దినదినములు నువ్వు వెళ్ళబుచ్చుచున్నావు కావచ్చు, కానీ ఆ శ్రమలో నిన్ను ఓర్పు కలగమని దేవుడు ఉండమని దేవుడు ఈ మధ్యకాల సమయంలో నీతో మాట్లాడుచున్నాడు. ఏంటిదట? ఓర్పు కలిగి నువ్వు ఉండు బిడ్డ అనే ఒక మాటను దేవుడు మాట్లాడుచున్నాడు. కనుక శ్రమలో ఓర్పు ఉండాలి. చాలామంది శ్రమ రాగానే ఏం చేస్తారట? దేవుడు లేడు, ఎవరు లేరని ఇడిచిపెట్టేవారు ఉన్నారు. కొద్దిగా కష్టం రాగానే. అందుకనే మొన్నటి దినాన ఒకరు బావిలో పంపు ఏంటి బోర్ వేసేటప్పుడట దేవుని వైపు చూసిళ్ళు, ప్రార్థన చేసిళ్ళు, ఆ బోరు పడలేదు. మళ్ళీ ఎవరి వైపు చూసిళ్ళు అంటే మళ్ళీ ఇంకో దేవుని వైపు చూసిళ్ళు. ఏ దేవుడు మాకు బోరు పనియలేదు కాబట్టి మరి ఇంకో దేవుడు, ఏ అయ్యగారు రమ్మను. ఫస్ట్ ఏమో పాస్టర్ వచ్చిండు, అది పడలేదు. తర్వాత ఇంకోటి అయ్యగారిని ఇప్పుడు పిలు, అయ్యగారితో మనము ఇక దేవుడు ఫెయిల్ అయిండు, ఈ దేవుని దగ్గరికి పోదాం అని, ఇది కూడా ఫెయిల్ అయింది. హల్లెలూయా. కనుక అంటే నీ విశ్వాసము, నీ నమ్మకం ఎక్కడున్నదట? నీళ్ళ మీద ఉన్నది. అంటే దేవుడి మీద లేదు, కానీ కేవలం నీళ్లు పడేటువంటి ఆ నీళ్ళ మీద నీ మనసు, నీ విశ్వాసాన్ని, నమ్మకాన్ని కలిగి ఉండేటువంటి వారిగా ఉన్నారు. అందుకనే దేవుడు పరీక్షిస్తాడు. అందుకనే పరీక్షలో ఓర్పులో ఏముండాలట అంటే నీకు నిరీక్షణ ఉండాలి. హల్లెలూయా. నీ శ్రమలో నీకేముండాలట? నిరీక్షణ గలవారమే ఉండాలి. నడవాలి. నువ్వు ఎంతవరకు నడుస్తావు, ఆ శ్రమలో ఎంతవరకు నువ్వు భరిస్తావు, ఎంతవరకు ఓర్చుకోగలుగుతావు, ఎంతవరకు నువ్వు నిరీక్షణ కలిగి దేవుని వైపు నీవు చూడగలుగుతావు. ఆ శ్రమలో నీవు దేవుని వెంబడించేటువంటి వాడిగా ఉంటావా, దేవుని వదిలిపెట్టేటువంటి వారిగా నువ్వు ఉంటావా అనే విషయాన్ని ఏం చేయాలట? దేవుడు గమనిస్తాడు. హల్లెలూయా. నువ్వు విడిచిపెడతావా, దేవుణ్ణి వెంబడిస్తావా అని శ్రమల్లో. అందుకనే శ్రమ అయినా, బాధ అయినా, కష్టమైన, ఇరుకైనా, ఇబ్బంది అయినా ప్రభువో నేను నీ వెంటే. అందుకనే శ్రమల్లో ఆయన మన వెంటే ఉండే దేవుడు. అందుకని ఇక్కడ ముదిలో బలముడిగి నిడవలేక తూలిపోగా, అందుకనే బలం ఉంటేనే మనము నడవగలుగుతాం కదా. అందుకనే ముదిలో బలముడిగి ఒకవేళ నువ్వు తూలిపోయేటువంటి పరిస్థితి ఉంటే అవసరమైతే నిన్ను చంకనెత్తుకొని కూడా ఆయన నడిచే దేవుడు. హల్లెలూయా. కానీ ఆయన వదిలిపెట్టేటువంటి దేవుడు కాదు. నువ్వు ఒకవేళ నడవలేక తుడబడినా, నడవలేక సలిపోతున్నా కూడా అవసరమైతే ఆయన చంకనెత్తుకొని ముదిమొచ్చేంత వరకు కూడా నిన్ను నడిపించేటువంటి దేవుడు. హల్లెలూయా. ఎందుకంటే నడిపించేటువంటి దేవుడు నా నజరేయుడు. అందుకని గాఢాంధకారపు లోయలోనైనా, కన్నీటి లోయలోనైనా, కష్ట తీరములైనా, కఠిన మార్గములైనా, అది ఏదైనా సరే, అది ఏదైనా కానీ దేవుడు నడిపించేటువంటి దేవుడు ఉన్నాడు. హల్లెలూయా. నిన్ను విడిచిపెట్టే దేవుడు కాదు. నీవు ఆయన వైపు నిరీక్షణ గలవారై నీవు చూడగలిగినట్లయితే అద్భుతంగా ప్రతి పరిస్థితిలో కూడా ఆయన నిన్ను నడిపించడానికి ఆయన సిద్ధముగా ఉన్నటువంటి దేవుడు. హల్లెలూయా. నీకు అండగా నిలబడేటువంటి దేవుడై ఉన్నాడు. నీ అడుగులో అడుగేసి నిన్ను స్థిరపరిచే వరకు కూడా ఆయన నిన్ను ఆయన చేతి పట్టి నడిపించేటువంటి దేవుడై ఉన్నాడు. హల్లెలూయా. అందుకనే మనం మొదట్లో ఏంటిదంటే ఆ ప్రేమలో, ఆ శ్రమలో నిరీక్షణ గలవారమై మనం ఉండాలి అన్నటువంటి మాటను దేవుడు మాట్లాడుతున్నాడు. అందుకనే ఈ యొక్క ప్రేమ నిరీక్షించును అనేటువంటి వాటికి అర్థం ఏంటిదంట అంటే, ఏ విధంగా నీలో ప్రేమ నిరీక్షణ ఉన్నది అనేటువంటి విషయాన్ని కనుక ఆలోచన చేస్తే, మొదటిగా నీవు శ్రమలో నిరీక్షణ గలవాడిగా నువ్వు ఉండాలి. కనుక శ్రమలో ఓర్పుగా ఉండాలి, నిరీక్షణలో సంతోషించాలి, ప్రార్థనలో పట్టుదల కలిగి నువ్వు ఉండాలి. పట్టుదల, పట్టు విడవద్దు. దేవుడు కార్యం చేసేదాకా ప్రభువో ఏం చేయాలట? విడువక, మానక, విసుగక మనం ప్రార్థించినప్పుడు అద్భుతంగా దేవుడు విజయాన్ని మనకు అనుగ్రహించేటువంటి దేవుడు, ప్రార్థనకు జవాబును ఇచ్చేటువంటి దేవుడు. నువ్వు పిలువగా నేనున్నానని ఆయన ఉత్తరం ఇచ్చే దేవుడు. ఆయన సీయోన్లో నుండి కూడా ఆయన నిన్ను ఆశీర్వదించేటువంటి దేవుడై ఉన్నాడు. హల్లెలూయా. కనుక అందుకనే నీలో నిరీక్షణ అనేటువంటి ఆ ప్రేమ క్వాలిటీ నీలో ఉన్నదంటే నీలో ఏముండాలంటే నిరీక్షణలో సంతోషించాలి, శ్రమలో ఓర్పు కలిగి ఉండాలి, ప్రార్థనలో పట్టుదల కలిగి ఉండాలి. అప్పుడు.